యహోశువా నాలుగవ అధ్యాయము జనులందరూ యోర్దానును దాటుట తుదముట్టిన తరువాత యహోవా యహోశువతో నీలాగు సెలవిచ్చాను ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనుషుని చొప్పున పన్నిద్దరు మనుషులను ఏర్పరచి యాజకుల కాళ్ళు నిలిచిన స్థలమున యోర్ధాను నడుమ నుండి పన్నెండు రాళ్లను తీసి వాటిని యువతలకు తెచ్చి మీరు ఈ రాత్రి బస చేయి చోట వాటిని నిలువబెట్టుడని వారికి ఆజ్ఞాపించుము కావున యహోసువా ఇస్రాయేలీలలో స్థిద్ధపరచిన పన్నిద్దరు మనుషులను అనగా ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనుషుని పిలిపించి వారితో ఇట్ల నెను నడుమనున్న మీ దేవుడైన యహోవా మందస్సమునుదట దాటిపోయి ఇస్రాయిలీలో గోత్రముల లెక్కచొప్పున ప్రతి వాడును ఒక్కొక్క రాతిని తన భుజము మీద పెట్టుకొని తేవలను ఇక మీదట మీ కుమారులు ఈ రాళ్లెందుకని అడుగునప్పుడు మీరు యహోవా మందసమునెదుట యోర్దాను నీళ్లు ఏకరాశిగా ఆపబడెను అది యోర్దాను దాటుచుండగా యోర్దాను నీళ్లు ఆపబడెను గనుక ఈ రాళ్ళు చిరకాలము వరకు ఇస్రాయేలీలకు నుండునని వారితో చెప్పవలను అది మీకు ఉండును అందుకే దీని చేయవలను యహోషువా ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు చేసిరి యహోవా యహోషువతో చెప్పినట్లు వారు ఇస్రైలీల గోత్రముల లెక్కచొప్పున యార్దాను నడుమ నుండి పన్నెండు రాళ్లను తీసి తాము బస చేసిన చోటికి తెచ్చి అక్కడ నిలువబెట్టిరి అప్పుడు యహోషువ నిబంధన మందసమును మోయు యాజకుల కాళ్ళు యార్దాను నడుమ నిలిచిన చోట పన్నెండు రాళ్లను నిలువబెట్టించెను నేటి వరకు అవి అక్కడ నున్నవి ప్రజలతో చెప్పవలనని యహోవా యహోశువకు ఆజ్ఞాపించినదంతయు అనగా మోషే యహోశువకు ఆజ్ఞాపించినదంతయు నెరవేరు వరకు యాజకులు మందసమును మోయిచు యార్దాను నడుమ నిలుచుండగా జనులు త్వరపడి దాటిరి జనులందరూ దాటిన తరువాత వారు చూచుచుండగా ఎహోవా మందసము మోయు యాజకులు దాటిరి మరియు ఇస్రాయేలీలు చూచుచుండగా రూబేనీయులును గాదిలును మనషే అర్థగోత్రపు వారును మోషే వారితో చెప్పినట్లు యుద్ధ సన్నద్ధులై దాటిరి సేనలో ఇంచుమించు నలవది వేల మంది యుద్ధ సన్నద్ధులై యుద్ధము చేయుటకు యహోవా సన్నిధిని ఎరికో మైదానములకు దాటివచ్చిరి ఆ దినమున యహోవా ఇస్రైలీలందరి ఎదుట గొప్ప చేసను గనుక వారు మోషేను గౌరవపరిచినట్లు అతని బ్రతుకు దినములన్నిటను అతని గౌరవపరిచిరి యహోవా సాక్ష్యపు మందస్థమును మోయు యాజకులకు యోర్థానులో నుండి యువతలికి రండని ఆజ్ఞాపించుమని యహోశువతో సెలవీయగా యహోశువ యోర్థానులో నుండి ఎక్కిరండని ఆ యాజకులకు ఆజ్ఞాపించెను యహోవా నిబంధన మందస్థమును మోయు యాజకులు యార్దాను నడుమ నుండి ఎక్కి వచ్చినప్పుడు ఆ యాజకుల అరికాళ్లు పొడి నేళ్లను నిలువగానే యార్ధాను నీళ్లు వాటి చోటికి ఎప్పటి వలనే మరలి దాని గట్లన్నిటి మీద పొర్లిపారెను మొదటి నెల పదివ తేదీని జనులు యోర్దానులో నుండి ఎక్కి వచ్చి ఎరికో తూర్పు ప్రాంతమందలి గిల్గాలులో దిగగా వారు యోర్ధానులో నుండి తెచ్చిన పన్నెండు రాళ్లను ఎహోషువా గిల్గాలులో నిల్వబెట్టించి ఇస్రైలీలతో ఇట్లనెను రాబోవు కాలమున మీ సంతతి వారు ఈ రాళ్లెందుకని తమ తండ్రులను అడుగుదురు కదా అప్పుడు మీరు ఇస్రాయేలీలు ఆరిన నేల మీద ఈ యోర్తానును దాటిరి ఎట్లనగా ఎహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనుటకును మీరు ఎల్లప్పుడూను మీ దేవుడైన ఎహోవా ఎందు భయభక్తులు నిలుపుటకును మేము దాటు వరకు మీ దేవుడైన యహోవా తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండజేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యోర్తాను నీళ్లను ఎండజేసినని చెప్పి ఈ సంగతి వారికి తెలియపరచవలను